మాయకి బోలో గంగా మాయకి కాశీ విశ్వనాథ్ భగవాన్ కి విశాలాక్షి మాయకి శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరికి ప్రియా హిందూ బంధువులారా, అనుకోకుండా గంగలో పడవ ప్రయాణం చేస్తున్నాం.
జై. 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 జై.
అనుకోకుండా చేయకుండా ఎలా ఉంటాడు? మ్యాచ్ బాక్స్ ఇచ్చారుగా తగలేయడానికి, పడేసావా? వీడు ఇచ్చింది కదా ఆ పిల్ల పాపం. ఇప్పుడు సౌండ్. సో గంగని జై గంగామాయికి హారతి ఎప్పుడు ఇస్తాం?
జై.
జై గంగే మాత. ఒకసారి కాశీ అలా చూపించండి. జై జై గంగే మాత కాశీ జై గంగే మాత, జై గంగే మాత, విష్ణు పదోద్భవి గంగా, కాశీలో గంగా, బీచులే మా బెంగా. చూసారా కాశీలో సర్కార్ ఘాట్ దగ్గరలో మనం అనుకోకుండా ఈ పడవలో గంగా, మరి అంత దూరం ఉంటే ఏమైనా పడతా పిండా కూడా ఇక్కడ కూర్చో అమ్మా. ఓకే. <laughs> సో గంగా విశాలంగా ఆనందంగా, గంగ విశాలంగా మేము ఆనందంగా. మొన్న ఇదే సమయంలో నర్మదా అలాగా ప్రదోష వేళ వితౌట్ దోషం, దాని అడ్డంలే, అతను కనబడాలి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ. తెలుగోళ్ళు తెలుగోళ్ళు సరే అల్లరి చేయకండి.
ఇలా బట్టలు మార్చు.
సో కాశీలో మేము ఇప్పుడు కాలభైరవ దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ కాశీ విశ్వనాథ దర్శనానికి వెళ్ళాలి. ఆ వెళ్ళడం కోసం ఆటోలో ఓ చోటకు వచ్చాం. అక్కడి నుంచి ఒక ఘాటు, ఇక్కడ 84 ఘాట్లు ఉన్నాయి, దగ్గరగా ఉండే ఘాట్. ఎవరైనా తెలుగు వాళ్ళు చూసారా? ఇందాక ఎవరో అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత రైట్. సో కాశీలో ఇప్పుడు స్పర్శ దర్శనానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే దగ్గర మార్గం ఏంటంటే జల ప్రయాణం, జల రవాణాయే. కాశీలో గంగ ఒకప్పుడు చాలా దారుణంగా ఉండేది. సో ఇప్పుడు చాలా శుభ్రం చేశారు. గంగా మిషన్, గంగా మిషన్ కార్యక్రమంలో. సో అందువల్ల నాన్న నువ్వు పడిపోయినా పర్లేదు, సెల్ ఫోన్ పడకూడదు, దుర్మార్గం కదా. నువ్వు పడిపోతే ఎవరో ఒకరు ఎత్తుకొస్తారు, మేమే ఎత్తుతాం, లేదా అతను ఎత్తుతాడు. లైఫ్ జాకెట్ అర్థమైందా? సెల్ పడిపోతే మంగళం. ఇంతమంది ఉన్నారు పట్టపగలు నిన్ను రక్షిస్తారు. సెల్ని ఎవరు రక్షిస్తారు? మా స్వీట్ మెమరీస్ని. నిన్నేముంది, లైఫ్ జాకెట్ వేసేస్తాం, వెంటనే లాగేస్తాం, అతను ఆపేస్తాడు, ఈ తాడు వేసేస్తా, వేసి పట్టుకో అంటాం. నాన్న చూడండి ఎంత బాగుందో. త్రిలోచన్ ఘాట్. ప్రభుజీ హరే కృష్ణ.
ఆ!
ఎవరో చూశారు, జూమ్ చేయరా తెలుగు. ప్రభు పరమేశ్వర ప్రభు, పరమహంస ప్రభు హరే కృష్ణ. దర్శన్ को जा रहे। రవి రవి ఫోన్ కరో. అతని పేరు రవి, రవి ప్రభు.
ఆహా!
నాన్న ఘాట్లు చూడండి, బదరీ నారాయణ ఘాట్.
బద్రీనారాయణ.
ఇలా 84 ఘాట్లు ఉన్నాయి చూడండి.
ఆ!
కాశీ అందం చూడండి, ఆనందించండి. ఒరే అడ్డం లేవండి, అడ్డం లేవండి రా, అడ్డగాడిదలా ఉండకండి. కూర్చో అమ్మా, నువ్వు కూర్చో, కూర్చుని తీయచ్చు, ఏం పర్వాలేదు. కాశీ అందం చూడవయ్యా, కాశీతో నీ బంధం తెలుసుకోవయ్యా. చూసారా, విశాల గంగా తీరము, ఎన్ని చెప్పినా మారము.
<chuckles>
అంతే కదరా, నిజమేనా? విశాల గంగా తీరము, ఎన్ని చెప్పినా మారము, చేసుకుంటామదే నేరము, అదే మనలో ఘోరము, అందుకే వదలాలి మమకారము, మనకుండకూడదు అహంకారము. చూడు, విశాల గంగా తీరము, గంగా మాయికి, గంగా మాయికి, హనుమాన్ గడి ఘాట్కి,
జై! జై! జై!
హర హర మహాదేవ,
శంభో శంకర!
హర హర మహాదేవ,
శంభో శంకర!
హర హర మహాదేవ,
శంభో శంకర!
హర హర మహాదేవ.
శంభో శంకర!
అందరు కీర్తన చేద్దాం. సంచిస్తే బంద్ చేద్దాం. సంజీవని గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
అని అంటాం. గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జై జై.
గోవింద బోలో గోపాల బోలో.
గోవింద బోలో గోపాల బోలో.
రాధారమణ హరి గోవింద బోలో.
రాధారమణ హరి గోవింద బోలో.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
రాధారమణ హరి గోవింద జయ జయ.
Radha Ramana Hari Govinda జై జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే.
హర హర మహాదేవ
శంభో శంకర
హర హర మహాదేవ
శంభో శంకర
హర హర మహాదేవ.
శంభో శంకర.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గట్టిగా. గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇంకో పక్కన గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జై జై గోపాల జై జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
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 జయ జయ శంకర జై జయ శంకర జై జయ శంకర జై జయ శంకర హర హర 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 శంకర జై జయ శంకర జై జయ శంకర జై జయ శంకర నమ పార్వతీపతే హర హర
హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జై జై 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 శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర హర హర
మహాదేవ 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 మహాదేవ.
హర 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 హర. ప్రియా భగవద్బంధులారా, మనం ఎంతో భాగ్యవంతులం. కాశీ 2023 23 ఏప్రిల్లో శంకర జయంతికి పూజ్య బంగారస్వామి గారు పిలిస్తే వచ్చాం. మళ్ళీ జగన్నాథ శాస్త్రి గారు పిలిస్తే కార్తీక మాసంలో వచ్చాం. మళ్ళీ ఇప్పుడు రమేష్ అయ్య గారు పిలిస్తే ఇప్పుడు మేలో నర్మదా పుష్కరాలకు వచ్చి ఇక్కడికి వచ్చాం. మళ్ళీ రేపు అశోక్ గుప్తా గారు పిలుస్తున్నారు. కార్తీకంలో మళ్ళీ కాశీకి వస్తాం. ఇలా కాశీ ఈ వారణాసి ఈ పుణ్యరాశి తొలగిస్తుంది మన పాపరాశి. అందుకని ఈ కాశీలో నిత్యవాసం చేయలేకపోయినా వెళ్ళు పిలుస్తున్నాడు. కాశీలో నిత్యవాసం చేయలేకపోయినా చక్కగా జీవితంలో ఒకసారైనా రావాలి. కనీసం సంవత్సరంలో ఒకసారి రాలేకపోయినా జీవితంలో ఒకసారి రావాలి. మేము సంవత్సరంలో 2 సార్లు వచ్చేటువంటి భాగ్యాన్ని మహాదేవుడు మాకు ప్రసాదించాడు. అందరికీ ఆ అదృష్టాన్ని జీవితంలో ఒకసారైనా ప్రసాదించాలని ఈ గంగా స్నానం చేసి కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకుని ఈ గంగలో విహరిస్తూ విశ్వనాథుని స్మరిస్తూ ఈ గంగా పానం చేస్తూ గంగా స్నానం చేస్తూ విశాలాక్షి అన్నపూర్ణ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఈ దేశ ధర్మాల్ని రక్షించడం కోసం మనం రోజు ఓ గంట సేపైనా సమయం ఇవ్వాలని కోరుకుంటున్నాను. సమయం లేదు మిత్రమా, అది సినిమా డైలాగ్ కాదు, యముడి డైలాగ్ అది. యముడు వచ్చేస్తాడు, యముడు ఎప్పుడు వస్తాడో తెలీదు. యమస్య కరుణానాస్తి గోవిందా.
గోవింద.
అందుకని సింధియా ఘాట్ ఇలా 84 ఘాట్లు ఉన్నాయి.
ఆఫ్ చేసి కొంచెంసేపు
ఇదిగో మనం దగ్గరికి వచ్చాం.
ఏదన్నా
సర్వదర్శనం. మనం ఇప్పుడు
నీ ఫోన్లోంచి మొత్తం రికార్డ్ చేయనమాట.
ప్లీజ్ ఈ కూడా తీవా ప్లీజ్.
మణికర్ణికా ఘాట్ దగ్గరలో ఉన్నాం. కాశీకి మరో పేరేమిటి? వారణాసి. కాశీకి ఇంకో పేరేంటి? బెనారస్.
బెనారస్.
కాశీకి ఇంకో పేరేంటి? మహాశ్మశానము. మామూలుగా శ్మశానంలో ఇక్కడ చూడాలి, శ్మశానంలో ఎవరినైనా అడుగు పెడితే స్నానం చేయాలి.
మహాశ్మశ
అలాంటిది ఇక్కడ శవాన్ని ముట్టుకున్న శవమే, శవం వేసిన పూలు తాకిన శవమే. పోయినసారి వచ్చినప్పుడు ఇక్కడే స్నానం చేశాం. ఇదే ప్లేస్. లోపల దత్తాత్రేయుడి పాదాలు ఉంటాయి. ఇక్కడే అక్కడ చూడండి, ఆయన పేరు చెప్పానుగా, ఆ గుడిలో ఆయన పేరు తారకేశ్వర మందిర్. అందులో ఉండే ఆయన తారకేశ్వరుడు.
ద్వారకేశ్వర తారక
ఇక్కడ ఎప్పుడు శవాలు తగలబడుతూ ఉంటాయి.
పెట్టమని చెప్పాను.
రేపొద్దున మనల్ని కూడా తగలేస్తారు, కానీ ఏ ఊళ్ళో తగలేస్తారో తెలీదు.
కూడా పెట్టమనండి.
కాబట్టి మన శరీరం కూడా బూడిదయ్యే లోపల మనం గాడి తాగకుండా గాడి దగ్గరికి వెళ్ళా. నజ్దీక్ మే చూడు కహా భీ ఆ మందిర్ జానా చూడు, నజ్దీక్ మే చూడు.
గురువు గారు ఇక్కడ పెట్టమనండి, ఇక్కడ తీసుకుందాం.
Okay okay, thank you thank you. అతనికి 1000 ఇస్తా అన్నాం కదా, 1200 ఇద్దాం, 1200. ఓకే. ఇదిగో శవాలు తగలబడుతున్నాయి, రేపు మనలో కూడా తగలబెడతారు. ఇలా జూమ్ చేసుకో, తీసుకో. నువ్వు తగలబడేటప్పుడు నువ్వు ఎలా ఉంటావో నీకు తెలియదుగా, ఒకసారి చూసుకో. నువ్వు తగలబడేటప్పుడు నీ కాళ్ళు చేతులు కట్టెల్లో కట్టెలై తర్వాత మట్టిలో కలిసిపోయి మట్టి అయిపోతుంది, తర్వాత బూడిదైపోతుంది. ఆ బూడిద నదిలో కలిపేస్తారు. గదిలో పడుకున్న నీవు నదిలో కలిసేవు. మణికర్ణికా ఘాట్కి,
జై
తారకేశ్వర భగవానికి.
జై.
చూసారా, నీ మీద పువ్వులేశారు. ఇదిగో ఎలా పువ్వులేశారు. ఇప్పుడు కదులుతున్నప్పుడు పువ్వులేశారు, నువ్వు కదలనప్పుడు పువ్వులేస్తారు. ఎందుకు? ఇలా వెళ్ళిపోతే లోపలికి వెళ్ళిపోతాం. మోడీ గారి పుణ్యమాని గుడి ఎంత విశాలంగా శుభ్రంగా చక్కగా తయారైంది. యోగి గారి పుణ్యమా, మోడీ గారి పుణ్యమా? కాబట్టి దేవాలయాలు రక్షించే వాళ్ళకి ఓటు వేయండి, దేవాలయాలు కూల్చే వాళ్ళకి వేటేయండి, వాళ్ళ కాటికి పంపండి. ఎందుకంటే మనకి ధర్మమే ముఖ్యం, కులం కాదు, ప్రాంతం కాదు, భాష కాదు, ధనం కాదు, పార్టీ కాదు, ధర్మమే ముఖ్యము. యతో ధర్మస్తతో జయ. సర్వే జనా కాశీ విశ్వనాథ్ భగవానికి, కాశీ విశ్వనాథ్ భగవానికి, కాశీ విశాలాక్షి మాయకి, మాతా అన్నపూర్ణేశ్వరికి.
సుఖినో భవంతు. జై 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 జై.
నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
ये नजदीक में छोड़ो भैया, मंदिर जाना टाइम हो गया. नजदीक इधर छोड़ो, इधर छोड़ना अच्छा होता है, ऐसा जाता है. Okay, thank you thank you.
నానా చూడండి, విశాల తీరం. అక్కడ ఒంటె, ఒంటెని తినే జాతులు నశించుగాక, ఆవును తినే జాతులు నశించుగాక, సర్వ ప్రాణికోటి సుఖంగా ఉండుగాక, ధర్మము వర్ధిల్లుగాక, అధర్మం నశించుగాక. భారత్ మాతాకి భారత్ మాతాకి హర హర
జై. జై. మహాదేవా.
హర హర. भैया मंदिर का सामना छोड़ो, टाइम हो गया भैया, इतना दूर दौड़ता है वहां तक जाना।
మహాదేవా.
हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा हरे कृष्ण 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 हरे हरे
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
हरे राम हरे राम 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 हरे हरे। अरे वहां छोड़ना टाइम ले दो, टाइम नहीं, वहां छोड़ो। क्या आपका दिक्कत क्या? हाँ पुलिस वाला, अरे टाइम इतना, ओके ओके, चलो चलो चलो, अरे बंचे।